సలాట్ ఈరోజు మనం కీర్తనల గ్రంథము అరవై తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనం నుండి పద్దెనిమిది వచనంలో చదువుకుందామండి దేవా జలములు నా ప్రాణము మీద పొర్లుచున్నవి నన్ను రక్షింపు నిలుకెయ్యని అగాధమైన దొంగ ఊబిలో నేను దిగిపోవుచున్నాను అగాధ జలములలో నేను దిగబడి ఉన్నాను వరదలు నన్ను ముంచివేయుచున్నవి నేను మొర్రపెట్టుట చేత అలసి ఉన్నాను నా గొంతుక ఎండిపోయెను నా దేవుని కొరకు కనిపెట్టుట చేత నా కన్నులు క్షీణించిపోయెను నిర్నిమిత్తముగా నా మీద పగపట్టువారు నా తల వెంట్రుకుల కంటే విస్తారముగా ఉన్నారు అబద్ధమును బట్టి నాకు శత్రువులై నన్ను సంహరింపగోరువారు అనేకులు నేను దోచుకొని దానిని నేను ఇచ్చుకొనవలసి వచ్చెను దేవా నా బుద్ధిహీనత నీకు తెలిసేయున్నది నా అపరాధములు నీకు మరుగైనవి కావు ప్రభువా సైన్యముల కధిపతియకు ఎహోవా నీ కొరకు కనిపెట్టుకుని వారికి నా వలన సిగ్గు కలగనీయకము ఇస్రాయేలు దేవా నిన్ను వెదుకు వారిని నా వలన అవమానము నొందనీయకము నీ నిమిత్తము నేను నిందనుందినవాడ నైతిని నీ నిమిత్తము సిగ్గు నా ముఖమును కప్పెను నా సహోదరులకు నేను అన్యుడ నైతిని నా తల్లి కుమారులకు పరుడనైతిని నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించియున్నది నిన్ను నిందించిన వారి నిందలు నా మీద పడి ఉన్నవి ఉపవాసముండి నేను కన్నీరు విడువగా అది నాకు నిందాస్పదమాయను నేను గోని పట్ట వస్త్రముగా కట్టుకునినప్పుడు వారికి హాస్యాస్పదుడనైతిని గుమ్మములలో కూర్చుండేవారు నన్ను గూర్చి మాటలాడుకుందరు త్రాగుబోతులు నన్ను గూర్చి పాటలు పాడుదురు ఎహోవా అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థించుచున్నాను దేవా నీ కృపా బాహుల్యమును బట్టి నీ రక్షణ సత్యమును బట్టి నాకు ఉత్తరమిమ్ము నేను దిగిపోకుండా ఊబిలో నుండి నన్ను తప్పించుము నా పగవారి చేతిలో నుండి అగాధ జలములలో నుండి నన్ను తప్పించుము నీటి వరదలు నన్ను ముంచనీయకుము అగాధ సముద్రము నన్ను మృంగనీయకుము గుంట నన్ను మృంగనీయకుము ఎహోవా నీ కృపా ఉత్తమత్వమును బట్టి నాకు ఉత్తరమిమ్ము నీ వాత్సల్య బాహుల్యతను బట్టి నా తట్టు తిరుగుము నీ సేవకునికి విముఖుడవై ఉండకుము నేను ఇబ్బందులో ఉన్నాను త్వరగా నాకు ఉత్తరమిమ్ము నా యుద్దకు సమీపించి నన్ను విమోచింపు నా శత్రువులను చూచి నన్ను విడిపింపుము ఈ మాటలు విన్న వారినందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక ఆ మీన్